అన్నగారు రేపు పొద్దున తొమ్మిదో తారీఖున తలపెట్టినటువంటి హలో వికలాంగ చలో అమరావతి కార్యక్రమానికి గల్లీ నుంచి ఢిల్లీ దాకా వికలాంగులు అన్నగారు ఏ కార్యక్రమం చెప్పినా చేపట్టినా దానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని మా ఫెడరేషన్ తరఫున వెళ్ళబుచ్చుతున్నాము. ముఖ్యంగా నేను చెప్పేది ఏమిటంటే, వికలాంగులకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. దాంట్లో కరెంటు బిల్లు వచ్చేసి పన్నెండు వందల రూపాయలు, గ్యాస్ బిల్లు వచ్చేసేసి పదిహే వెయ్యి రూపాయలు అవుతుంది. ఇంకా మిగిలేది ఏడు వందల రూపాయలు. దీనివల్ల ఏంటంటే నేను అడిగేది సార్ ద్వారా పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని కోరుతున్నాను. ఈఎస్ఐ సౌకర్యం కల్పిస్తే కనీసం మందులన్నా కొనుక్కోవడానికి ఉపయోగపడిద్దని, అంటే అక్కడ మందులు ఫ్రీగా ఇస్తారు కాబట్టి మనకి ఆరోగ్య రక్షణ ఉంటుందని చెప్తున్నాను. రెండోది, చదువుకున్న వికలాంగులకి నిరుద్యోగ భృతి కల్పించాలని మనం చేస్తున్నాను. ఇంకా మూడో విషయం ఏంటంటే, నేరాలు ఘోరాలు చేసి జైల్లో మగ్గుతున్న వారికి నెలకి పన్నెండు వందల రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. కనీసం మనకి ఒక ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వలేరా అనేది కూడా ఈ స్వల్పన గవర్నమెంట్ వారిని కోరుతున్నాను. వీటి మీద ఇంకా నిన్న ఏపీపీఎస్సీ గ్రూప్ వారికి వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యలు వాటి మీద ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని అన్నగారికి కూడా సబ్మిట్ చేస్తాను. వాటిలో విషయాలు కూడా పరిశీలించి చర్యలు తీసుకోవాలని ఇందుమూలంగా తెలియజేస్తున్నాను. Thank you.